పాకిస్థాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. అల్ ఖాదిర్ కేసులో ఇమ్రాన్, ఆయన సతీమణి బుష్రా బీబీ దోషులుగా తేలారు. ఇమ్రాన్ ఖాన్కు 14 ఏళ్ల జైలు శిక్ష విధించగా, ఆయన భార్యకు 7 ఏళ్ల జైలు శిక్షను విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. అడియాలా జైలులో కట్టుదిట్టమైన భద్రత నడుమ న్యాయమూర్తి తుది తీర్పును వెలువరించారు. శిక్షతో పాటు జరిమానా కూడా విధించారు. ఇమ్రాన్ ఖాన్కు 10 లక్షలు, బుష్రాకు 5 లక్షల చొప్పున ఫైన్ విధించారు. ఇమ్రాన్ ఖాన్ దంపతులతో పాటు మరో ఆరుగురిపైన నేషనల్ అకౌంటబిలిటీ బ్యూరో 2023లో కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. లండన్లో ఉంటున్న పాక్ స్థిరాస్తి వ్యాపారి మాలిక్ రియాజ్ హుసేన్ నుంచి వసూలు చేసిన 19 కోట్ల పౌండ్లను బ్రిటన్ నుంచి పాక్కు పంపారు. ఆ డబ్బును ఇమ్రాన్ దంపతులు గోల్మాల్ చేశారని ఆరోపణలు వచ్చాయి. దీన్నే అల్ ఖాదిర్ ట్రస్ట్ కేసుగా వ్యవహరిస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ ప్రధానిగా ఉన్నప్పుడు బ్రిటన్ నుంచి వచ్చిన ఆ 19 కోట్ల పౌండ్లను జాతీయ ఖజానాలో జమ చేయలేదని ఆరోపణలు ఉన్నాయి. సుప్రీంకోర్టు గతంలో రియాజ్ హుసేన్కు విధించిన జరిమానాలో కొంత మొత్తాన్ని ఆ నగదు నుంచి కట్టడానికి అనుమతించారని అభియోగం కూడా ఉంది. దీనికి బదులుగా ఇమ్రాన్ ఖాన్ దంపతులు ట్రస్ట్ నెలకొల్పదలిచిన అల్ ఖదీర్ విశ్వవిద్యాలయానికి హుస్సేన్ 57 ఎకరాల భూమి బహుమానంగా ఇచ్చినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. మరోవైపు 2023 ఆగస్టు నుంచి ఇమ్రాన్ ఖాన్ జైలు జీవితం గడుపుతున్న సంగతి తెలిసిందే. ఖాన్పై ఇప్పటి వరకు సుమారు 200కు పైగా కేసులు నమోదయ్యాయి. ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపితమైనవేనని ఆయన ఆరోపించారు. తనను అధికారానికి దూరం చేయడానికే ఇలా కుట్ర చేస్తున్నారని కూడా ఆయన విమర్శించారు. ఆయన భార్యకు విధించిన జైలు శిక్ష సస్పెండ్ కావడంతో ఆమె ప్రస్తుతం బయట ఉంటున్నారు. తాజా తీర్పుతో ఆమె జైలుకు వెళ్లనున్నారు. కాగా ఇమ్రాన్ ఖాన్ ప్రధాని కాకముందు ఆ దేశానికి క్రికెట్లో ప్రాతినిధ్యం వహించారు.